హలో అండి అందరికీ, welcome back to our channel. నా వీడియో మీకోసం. సో ఈరోజైతే నేను ఒక వీడియో షేర్ చేసుకున్నాను మీతో, ఈ వీడియోనే. అందులో ఏంటి అని అంటే పెత్తరమాస రోజు మనమైతే పెద్దలకు పెట్టుకుంటాం కదా, సో అలానే మేము మా తాత నాన్నమ్మకి పెట్టుకున్నాం అనమాట. సో ఒక చిన్న జ్ఞాపకార్థంగా ఉంటుంది వీడియో తీసి పెట్టుకుంటే, అలాగే ఒక మంచి ఎంటర్టైనింగ్గా ఉంటుంది మీకు కూడా అని చెప్పి ఒక చిన్న స్క్రిప్ట్ లాగా నేను యష్ కలిసి తీసామన్నమాట. మీకు ఎలా అనిపించిందో వీడియో మొత్తం చూసి కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్. ఓకేనా? లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అదేంటి ఈరోజు వర్షం పడుతుంది? ఈరోజు పెత్తరమాస కదా, అంటే బోనాల పండగకి వర్షం పడితే అమ్మవారి దీవెనలు అందినాయి అంటారు. అంటే ఈరోజు కూడా మా తాతయ్య నాన్నమ్మ దీవెనలు అందుతున్నాయి అన్నమాట, పెత్తరమాస కాబట్టి. Thank you తాతయ్య.
నా పిల్లలకు నేను గుర్తున్నానో లేదో, నన్ను గుర్తు పెట్టుకుంటారో లేదో.
పిల్లల కొరకొచ్చేది పీరీల పండుగ, బాలల కొరకొచ్చేది బతుకమ్మ పండుగ, పెద్దల కొరకొచ్చేది పెత్తరమాస పండుగ. పెత్తరమాస నాడు నా పిల్లలు నాకు సర్ది పంపుతారని మీతో చూస్తా. నా పేరు చెప్పి ఎవరికన్నా చారుడు బియ్యం సర్ది కట్టి తోలుర్రు అని.
అమ్మో నాన్న, నా పిల్లలు బాగానే గుర్తు పెట్టుకున్నారు. నాకు నచ్చిన అన్నీ ఈడ పెట్టిర్రు. అట్లే సమాధి కాడికి వచ్చి మంచిగా మొక్కిర్రు. నిన్ను పెంచి పెద్దగా చేసినందుకు నాకు అన్నీ మంచి ఇష్టమైనవన్నీ తెచ్చిపెట్టి నన్ను మర్చిపోకుండా బాగానే చూసుకుంటుర్రు. నేను బతుకున్న రోజులు నన్ను బాగానే చూసుకున్నారు. ఇప్పుడు నా పిల్లలు కాక నా మనవళ్ళతోటి కూడా బాగానే తీసుకొచ్చి మొక్కిపిస్తున్నారు. నేను బతుకున్నన్ని రోజులు పూలలో పెట్టి చూసుకున్నారు. నేను చచ్చిపోయినాక కూడా పూలలో పెట్టి నన్ను చూసుకుంటారు. ఇట్లాంటి కొడుకులు ఉండడం నా అదృష్టం. మా ముగ్గురి దీవెనలు మీకు ఎప్పటికి ఉంటాయి నాయన. బాధపడకండి, మేము స్వర్గంలో సంతోషంగా మంచిగా ఉన్నాం.
అవునరా ధను, ఇంతకు తాతకు నాయనమ్మకు మనం మొక్కుతున్నాం కానీ మనం గుర్తుకున్నామంటావారా వాళ్ళకి?
ఎందుకు గుర్తుండం అక్క, వాళ్ళ దీవెనలు మనకు అందుతున్నందుకే, వాళ్ళు మనల్ని చూస్తున్నందుకే మనం ఇంత సంతోషంగా ఉన్నాం ఈరోజు.
అవునరా, వాళ్ళు మన కండ్లకు కనిపిస్తలేరు కానీ పైనుంచి మనల్ని ఎప్పుడు దీవిస్తూనే ఉన్నారు. అందుకే మనకి ఎన్ని ఆపదలున్నా త్రుటిలో తప్పిపోయి ఇంత సంతోషంగా ఉంటున్నాం.
Later that same evening.
అమ్మయ్య, డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చేసరికి అన్నీ అయిపోగొట్టిరు. ఇవన్నీ కడుపు నిండా తినాలిరా బాబోయ్.
అమ్మ నాకు అక్కలవుతుంది.
నీకు ఆకలి అవుతుందా? పెట్టుకొచ్చుకోపో.
నువ్వు పెట్టమ్మా, నేనే తింటమ్మా.
మరి నేనేం తినాలిరా?
నాకు నేను ఇదంతా తింటా.
కూర్చో.
అమ్మ ఒకటి పెట్ట అన్ని పెట్టింది, వస్తుంటే కురిమేయాలి. కమ్మి తిని హాయి పండుకోవాలి. అమ్మ పిచ్చి మొత్తం అయిపోయింది. ఇప్పుడు మొత్తం రాయించాలి.
తాత కాడ పెట్టిన తిందామంటే మొత్తం వాళ్ళే తినేసి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చేసరికి కనీసం ఇంట్లో ఉన్నాయన్న తిందామంటే మొత్తం వీడు వచ్చి నాకు కావాలి నేను ఇదే తింటా అని చెప్పి నేను పెట్టుకున్న ప్లేట్లు పెట్టుకుని మొత్తం తింటున్నాడు. బజ్జీ కూడా ఇయ్యలేను. మోషన్ కావాలి అందరికీ.
అమ్మ కడుపు నిండిపోయింది బాబు, ఇంకంటే పండుకుంటా.
అమ్మ హాయ్ పనుకుంటున్నా. ఇదేంటి గురు గురు అంటుంది?
నన్నైతే చికెన్ తిననీయలే, మటన్ తిననీయలే.
అమ్మ, నా మోషన్ అవుతున్నా, మనం ఏం చేయాలి?
మోషన్స్ అయినాయా? బాగైంది బాగా.
చెప్తాను.
ఏం చేయాలి మన వీడియోస్ని? లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, తపస్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.